హలో ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో schoolunifromshirt ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా సరే నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో నేను 1.5 ఇంచ్ అయితే ఎక్స్ట్రా ఉంచుకున్నాను కదా సైడ్ని. ఆ 1.5 ఇంచ్ కూడా ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను అనమాట ఈ ఎడ్జ్ నుండి కూడా. ఇదేంటంటే మనం బటన్స్ కోసం అదేవిధంగా కాజాల కోసం స్టిచ్చింగ్ చేసుకోవడానికి అనమాట ఈ 1.5 ఇంచు కూడా. సో నేను ఇలా ఒకవైపున అయితే స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఇక్కడ నాకు ఒక సైడు ప్లెయిన్గా అదేవిధంగా ఇంకొక సైడు చెక్స్ అయితే వచ్చింది కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది ఏది ఎటు సైడ్ వస్తుంది అన్నది. ఒకవేళ మీ యూనిఫామ్ కనుక రెండు వైపులా ఒకేలా ఉంటే ఒకసారి ఎదురెదురుగా పెట్టుకొని చెక్ చేసుకోండి. సో నేను రెండో వైపు కూడా ఇదే విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను, రెండో పార్ట్ కూడా. సో ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ ఏదైతే ఉందో అది కటింగ్ అన్నది చేసుకోండి. సో ఇంకో పార్ట్కి కూడా అదే విధంగా కటింగ్ అన్నది చేసాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేసుకుందాం. సో ఇక్కడ బ్యాక్ పార్ట్లో ఫస్ట్ మనం రఫ్గా ఒక క్లాత్ తీసుకున్నాం, అది కింద వైపున పెట్టుకోవాలి. అదేవిధంగా మనం నెక్ షోల్డర్ కట్ చేసిన పీస్ వేరే ఉంది కదా, అది మిడిల్లో కరెక్ట్గా చూసుకొని ఒక చిన్న టక్ అన్నది ఇచ్చుకోండి మిడిల్లో. సో ఆ మిడిల్లో టక్ ఇస్తాం కదా, ఇక్కడ shirt పార్ట్లో మిడిల్లోకి పెట్టుకొని ఆ మూడు పీసులు కలిపి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. సో ఇలా వీడియోలో చూపించే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్ వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఇప్పుడు కింద క్లాత్ ఇలా పైకి ఓపెన్ చేయాలి. అదేవిధంగా పైన ఉన్న క్లాత్ కూడా ఇలా ఓపెన్ చేసిన తర్వాత పైన ఒక టాప్ స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా టాప్ స్టిచ్ వేసిన తర్వాత మళ్ళీ పక్క నుండి ఒక పాదం వరుసన గ్యాప్ ఇచ్చుకొని ఇంకో స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఇలా సెకండ్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి పై పీసు ఏ విధంగా అయితే షేప్ ఇచ్చున్నామో ఆ షేప్ చుట్టూ కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ఈ షేప్ కన్నా ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ అంతటినీ కూడా కటింగ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అంతా కూడా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్లో అయితే ఇందాక పాకెట్ అన్నది స్టిచ్ చేసుకోలేదు. మనకి పాకెట్ ఎప్పుడు కూడా లెఫ్ట్ సైడ్లో వస్తుంది. సో పాకెట్ గురించి ఆల్రెడీ ఒక క్లాత్ అన్నది కటింగ్ చేసి ఉంచాను కాబట్టి ఆ క్లాత్నే తీసుకోవాలి. పైనుండి నేను 5 ఇంచెస్కి అయితే చెక్ చేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ బటన్స్ అవి స్టిచ్చింగ్ చేశాం కదా, అక్కడ నుండి ఒక 1.5 ఇంచ్కి వచ్చినట్లుగా పాకెట్ని మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసిన తర్వాత నేను పాకెట్ గురించి ఆల్రెడీ క్లాత్ కట్ చేసి ఉంచాను కదా, ఇలా పాకెట్ షేప్ ఇచ్చి స్టిచ్చింగ్ అనేది చేసేస్తున్నాను అనమాట. పైన ఒక 1 ఇంచ్ 1.5 ఇంచ్ అయితే ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్చింగ్ అన్నది చేసేస్తున్నాను. ఎందుకంటే ఇలా స్టిచ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఎగువ దిగువగా కాకుండా మొత్తం అంతా కూడా నీట్ ఫినిషింగ్లో అయితే వస్తుంది. అదేవిధంగా కిందన మనకి ఎక్స్ట్రా క్లాత్ అన్నది ఉంటుంది కదా, అది కటింగ్ చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. మనం shirt మీద డైరెక్ట్గా పెట్టి స్టిచ్చింగ్ చేసుకుంటే షేప్ అనేది కూడా కరెక్ట్గా రాకపోవచ్చు. అదేవిధంగా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కటింగ్ చేయలేకపోవచ్చు. సో చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్న ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ అంతటిని కూడా నేను ఇలా కటింగ్ అన్నది చేసుకుంటున్నాను. సో మొత్తం అంతా ఇలా కటింగ్ చేసిన తర్వాత ఇప్పుడు shirt మీద పెట్టాను. shirt మీద పెట్టి మిడిల్లోని ఒక సేఫ్టీ పిన్ లాంటిది పెట్టేసేయండి. పాకెట్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అటు ఇటు కదలకుండా ఉంటుందన్నమాట. ఎలా పెట్టామో అలాగే ఉంటుంది. సో ఇప్పుడు నేను స్టిచ్చింగ్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసి మనం పాకెట్ ఏ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసామో అదే విధంగా shirt మీద పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవడమే. ఈ లాస్ట్లో కూడా కొంచెం రఫ్ చేసుకొని మళ్ళీ ఒక పాదం వరుసన ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయడమే. చాలా ఈజీగా మన పిల్లల బట్టలైనా కానివ్వండి, లేదంటే బయట వాళ్ళవైనా సరే చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేయవచ్చు ఫ్రెండ్స్. సో ఇప్పుడు బయటకు వచ్చాక ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ స్టిచ్చింగ్ అయిపోయింది. అదేవిధంగా బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ అన్నది అయిపోయింది. ఇప్పుడు మనం షోల్డర్ అయితే జాయిన్ చేయవలసి ఉంటుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టి ఇలా క్రాస్గా అయితే ఒక స్టిచ్చింగ్ అన్నది చేస్తున్నాను. ఇక్కడ మీకు ఓవర్లాక్ మిషన్ ఉంటే మీరు ఓవర్లాక్ చేసుకోవచ్చు, లేదంటే ఏం చేస్తారంటే ఇలా డబుల్ స్టిచ్ వేసిన తర్వాత ఈ పార్ట్ని బ్యాక్ పార్ట్కి వచ్చేటట్టుగా పెట్టి స్టిచ్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను. సో ఇలా షోల్డర్ డబుల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇలా బ్యాక్ పార్ట్కి వచ్చినట్లుగా పెట్టి ఇలా స్టిచ్ వేసుకోండి. సేమ్ రెండో వైపు కూడా అంతే, అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్ చేసి కటింగ్ చేసే కన్నా ఇది చాలా ఈజీగా అయిపోతుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే ఒక వేస్ట్ క్లాత్తో ఫస్ట్ అయితే ట్రై చేయండి. మీకు బాగా వచ్చింది అన్న తర్వాత అప్పుడు మెయిన్ క్లాత్ పెట్టి ట్రై చేద్దరు. సో ఇప్పుడు నేను హ్యాండ్స్ అయితే స్టిచ్చింగ్ చేయడం కోసం ఈ క్లాత్ అన్నది కటింగ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ స్కర్ట్ ఏదైతే వచ్చిందో హ్యాండ్స్కి ఆ బార్డర్ వేయమన్నారనమాట, అందుకోసమని. సో ఇక్కడ నేను డైరెక్ట్గా ఆ పీస్ తీసుకొని ఇక్కడ హ్యాండ్ బ్యాక్ సైడ్ అనమాట, ఇది హ్యాండ్ రాంగ్ సైడు, రాంగ్ వైపున ఈ పీస్ పెట్టుకొని ఒక పాదం వరుసన ఒక స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇప్పుడు మనకి రెండు హ్యాండ్స్ ఒకే లెవెల్లో రావాలి అంటే ఈ టిప్ పాటించండి. రెండో హ్యాండ్ కూడా ఇలా పెట్టేసి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయండి. ఇలా వేసుకుంటూ వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం హ్యాండ్ రివర్స్ చేసి ఇప్పుడు ఏదైతే పీస్ కుట్టామో అది పై వైపుగా తెచ్చుకోండి. ఇలా పై వైపుగా తెచ్చుకొని ఒక టాప్ స్టిచ్ అన్నది వేసేయండి అనమాట. ఇలా టాప్ స్టిచ్ వేయడం వల్ల మనకి ఆ పీస్ అన్నది అణుగుతుంది. నెక్స్ట్ ప్రాసెస్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఈజీ అవుతుందన్నమాట. ఇలా రెండో హ్యాండ్కి కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. సో ఇప్పుడు మనం రెండు హ్యాండ్స్ ఒకేసారి బార్డర్ అన్నది స్టిచ్చింగ్ చేస్తున్నాం కదా, దీనివల్ల యూజ్ ఏంటంటే మనకి ఫస్ట్ హ్యాండ్ విడ్త్ ఎంతైతే వచ్చిందో సెకండ్ హ్యాండ్ విడ్త్ కూడా అంతే వస్తుందన్నమాట. ఇక్కడ మనం ఏం కొలుచుకోని అవసరం లేదు, ఏం లేదు. అలా చేత్తో అద్దుకుంటూ వెళ్ళిపోతే రెండు హ్యాండ్స్కి కూడా ఒకే విధంగా వస్తుంది. రెండో హ్యాండ్కి కూడా అలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. చూసారు కదా, మొత్తం అంతా ఇలా స్టిచ్చింగ్ చేయడం అయిన తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కటింగ్ చేశాను. అలాగే మిడిల్లో కూడా రెండు హ్యాండ్స్ని సపరేట్ చేశాను అనమాట. సో ఇప్పుడు మనం ముందు ఏదైతే షోల్డర్ జాయింట్ చేసి ఉన్నామో అక్కడ చూడండి, హ్యాండ్ని చివరిని పట్టుకొని రెండు ఈక్వల్గా ఉన్నట్టుగా చూసుకొని ఆ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ చూపిస్తున్నాను, ఇలా పెట్టి ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చుకోవాలి. ఇచ్చుకొని అక్కడ నుండి మనం హ్యాండ్ అనేది జాయింట్ చేయాలన్నమాట.
ఇక్కడ నేను ఫస్ట్ ఇందాక కటింగ్ వీడియో ఏదైతే పెట్టానో అక్కడ ఫ్రంట్ పార్ట్లో లోత్ అన్నది తీయలేదన్నమాట. సో అందుకోసం నేను చాలా లైట్గా కటింగ్ చేస్తున్నాను. హ్యాండ్స్కి కూడా ఎటువంటి లోత్ అన్నది తీయలేదు, ఎందుకంటే ఇది షర్టే కాబట్టి మనం బాగా డీప్గా లోతు ఏం తీయనవసరం లేదు. జస్ట్ నార్మల్గా చిన్నది ఏదో తీసామా లేదా అన్నట్లుగా తీస్తే సరిపోతుందన్నమాట. సో ఇలా తీసిన తర్వాత ఇక్కడ నేను హ్యాండ్ దగ్గర ఒక చిన్న కట్ అయితే ఇచ్చాను కదా, ఆ కట్కి అదేవిధంగా shirt దగ్గర కట్ ఇచ్చి ఉన్నాను కదా, ఆ కట్కి కూడా కలిపి ఇలా స్టిచ్చింగ్ అన్నది చేసుకుంటూ వస్తున్నాను అనమాట. సో మనం రెండు పీసులు కూడా సాగదీయకుండా స్టిచ్ అన్నది వేసుకుంటూ రావాలి. ఇప్పుడు మళ్ళీ రిటర్న్ తిప్పి మళ్ళీ అదే స్టిచ్ మీద ఇంకో స్టిచ్ అన్నది వేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయడమే అనమాట. సో ఇప్పుడు మళ్ళీ ఇంకో స్టిచ్ అన్నది వేసుకోవాలి. ఈ మిడిల్లో రఫ్ చేసుకొని బయటికి తెచ్చి కట్ చేసుకోవడమే. ఇప్పుడు ఇంకో హ్యాండ్ కూడా మీరు అదే విధంగా స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు నేను ఆల్రెడీ స్టిచ్ చేశాను కదా, ఆ హ్యాండ్ ఈ ఎక్స్ట్రా పీస్ అన్నది ఉంది కదా, అంటే ఖర్చుల్లా ఉంది, అది ఇటు సైడు అంటే బాడీ పార్ట్ మీదకి షోల్డర్ వైపుగా వచ్చినట్లుగా పెట్టి ఇలా స్టిచ్ వేసుకోండి, సరిపోతుంది. మీ దగ్గర ఓవర్లాక్ మిషన్ ఉంటే ఇక్కడ కూడా మీరు ఓవర్లాక్ చేసుకోవాల్సి ఉంటుంది. రెండు వైపులా హ్యాండ్ జాయింట్ చేయడం అయిన తర్వాత ఇప్పుడు మనం సైడ్ జాయింట్ అయితే చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం హ్యాండ్కి అయితే కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అన్నది పెట్టాం కాబట్టి మిగతాదంతా కూడా మనం పావు తక్కువ 1 ఇంచ్కి అయితే మార్క్ చేసాం కాబట్టి సైడ్ అంతా కూడా పావు తక్కువ 1 ఇంచ్కి అలా స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా మొత్తం అంతా కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. కింద వరకు కూడా అదే విధంగా ఒకే లెవెల్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ కిందన రఫ్ చేసుకొని ఇప్పుడు రెండో వైపును కూడా అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది కటింగ్ అన్నది చేస్తున్నాను అనమాట. సో కిందన మనం స్టిచ్చింగ్ చేసాం కదా పావు తక్కువ 1 ఇంచ్కి, పైన హ్యాండ్ దగ్గర కూడా అదే లెవెల్లో ఉన్నట్లుగా కటింగ్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే రెండో సైడ్ని కూడా నేను సైడ్ జాయింట్ అన్నది చేస్తున్నాను. ఫస్ట్ అయితే హ్యాండ్ లూజ్ అనేది మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత మిగతాదంతా కూడా పావు తక్కువ 1 ఇంచ్ ఉన్నట్లుగా చూసుకొని స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
సో లాస్ట్లో రఫ్ చేసుకొని ఈ పైన ఎక్స్ట్రా ఉంది కదా, ఆ క్లాత్ అంతటిని కూడా కటింగ్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ క్లాత్ని బ్యాక్ పార్ట్ వైపు వచ్చినట్లుగా పెట్టుకొని ఇలా వీడియోలో చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అంటే ఖర్చులు మనకి బయటికి కనబడకుండా అనమాట ఈ స్టిచ్. సో ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇలా స్ట్రైట్గా వేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఇక్కడ షర్ట్ల దగ్గర ఏంటంటే మనకి ఎక్కువ ఖర్చు అన్నది ఉంచకూడదు. ఖర్చు ఎక్కువ ఉంచితే ఉగ్గులు ఉగ్గుల్లాగా ఉంటుందన్నమాట. మీకు నీట్ ఫినిషింగ్ ఉండాలి అంటే మీరు కరెక్ట్గా పావు తక్కువ 1 ఇంచ్ ఉంచుకుంటే సరిపోతుంది. 1 ఇంచ్ కూడా అవసరం లేదు. షర్ట్లకి నీట్ ఫినిషింగ్ రావాలంటే మీరు ఈ టిప్ అయితే ఫాలో అవ్వాలన్నమాట. సో ఇలా లాస్ట్ వరకు కూడా స్టిచ్ వేసుకోండి. ఈ స్టిచ్ ఎప్పుడు కూడా హ్యాండ్స్ నుండి వెయ్యొద్దు, ఎందుకంటే హ్యాండ్స్ దగ్గర మనకి కొంచెం దలసరిగా ఉంటుంది కదా, అంటే స్కూల్ యూనిఫామ్స్కి బార్డర్ అది వేసారనుకోండి దలసరిగా ఉంటుంది కాబట్టి అంత నీట్గా రాదు. మామూలుగా అయినా సరే కింద నుండి వేసుకుంటేనే మనకి నీట్గా ఉంటుంది. ఇప్పుడు రెండో వైపుని కూడా అదే విధంగా ఇలా బ్యాక్ పార్ట్ వైపుగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నాను. ఇలా పై వరకు కూడా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే. మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. సో ఈ లాస్ట్కి వచ్చేసరికి కొంచెం రఫ్ చేసి థ్రెడ్ అన్నది బయటికి తీసుకోండి. ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ ఏదైతే ఉందో కటింగ్ చేసుకొని మనం బయటికి తీసేటప్పుడు అక్కడక్కడ స్టిచ్చెస్ అనేవి పడతాయి కదా, అప్పుడు పాదం పైకి ఎత్తితే మీకు ఈజీగా వచ్చేస్తుంది బయటికి. ఇప్పుడు మనం ఆల్రెడీ కిందన మీ అందరికీ తెలిసే ఉంటుంది 1.5 ఇంచ్ అయితే ఉంచాం కదా. సో పైనుండి కిందకి చెక్ చేసుకొని, అంటే షోల్డర్ నెక్ దగ్గర నుండి చెక్ చేసుకోవాలి, ఏమైనా ఎగువ దిగువ ఉందేమో చూసి అప్పుడు కిందన మార్కింగ్ చేసుకోవాలి 1.5 ఇంచ్కి. సో ఇప్పుడు 1.5 ఇంచ్కి మార్కింగ్ అయితే చేశాను కదా, ఆ మార్కింగ్ వరకు కూడా ఇలా ఫస్ట్ ఒక ఫోల్డ్ చేసి మళ్ళీ అంటే డబుల్ ఫోల్డింగ్ చేశాను. డబుల్ ఫోల్డింగ్ చేసి ఇలా స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా ఒక స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయడమే.
సో ఇక్కడ కొంచెం రఫ్ చేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత నీట్గా వచ్చేసిందో. ఇప్పుడు మనకి shirt అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా మనం కాలర్ పార్ట్ అయితే రెడీ చేసుకోవాలి. అందుకోసం మనం టేప్ అయితే తీసుకోవాలన్నమాట. shirt అంతా చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో ఫస్ట్ అయితే చూసారు కదా. ఇప్పుడు టేప్ తీసుకొని నెక్ చుట్టూ కూడా ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్న తర్వాత మన కాలర్ మొత్తం ఎంతైతే వచ్చిందో అంత మాత్రమే పెట్టుకోవాలి. ఇంకా ఒక్క గీత అటు కానీ ఇటు కానీ తక్కువ ఎక్కువ ఏమాత్రం పెట్టుకోకూడదు. చూడండి, నాకు ఇక్కడ 16 ఇంచీల వరకు కూడా వచ్చింది. సో 16 ఇంచీల్లో సగం 8 ఇంచీలు అనమాట. ఇక్కడ మనకి shirt బకరం పీస్కి వేరే, shirt కాలర్కి వేరేగా బకరం పీస్ అన్నది ఉంటుంది. మీరు టైలరింగ్ ఐటమ్స్ అవి అమ్ముతారు కదా, ఆ షాపుల్లో అడిగితే ఈజీగా మీకు దొరుకుతుంది. ఇక్కడ ఇంట్లో నేనే అమ్ముతాను కాబట్టి నా దగ్గర అయితే ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే ఇలా డబల్ ఫోల్డింగ్ అనేది చేశాను. ఇక్కడ నాకు 8 ఇంచెస్ కన్నా తక్కువే వచ్చింది, జాయింట్ అన్నది పడుతుందన్నమాట. బకరం విడ్త్ అయితే ఎక్కువ ఉంది కానీ హైట్ ఎక్కువ ఉంది కానీ విడ్త్ అన్నది తక్కువ ఉంది. అందుకోసం నేను ఏం చేస్తున్నానంటే ఇప్పుడు స్ట్రైట్గా ఎంతవరకు అయితే సరిపోతుందో చెక్ చేస్తున్నాను. నాకు ఇక్కడ పీస్ అన్నది తక్కువ ఉంది కాబట్టి ఇలా మీరు తక్కువ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే స్ట్రైట్గా కట్ చేసేయండి ఫస్ట్. ఈ ఎక్స్ట్రా పీస్ ఉంది కదా, దాన్ని అయితే జాయిన్ చేస్తున్నాను నేను. ఇలా స్ట్రైట్గా కట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక సైడు జాయిన్ చేస్తున్నాను, ఏం పర్లేదు, ఎందుకంటే ఇది లోపల వైపే వెళ్ళిపోతుంది కాబట్టి మనం ఎలా జాయిన్ చేసినా పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వైపుని కూడా చెక్ చేసుకుని ఫస్ట్ అయితే ఎక్స్ట్రా ఉంది కదా, ఆ పీస్ని అయితే కటింగ్ చేసేస్తున్నాను. కట్ చేసుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నాను అనమాట. అంటే 16 ఇంచెస్ వచ్చిందో రాలేదో అనేసి చెక్ చేశాను, నాకైతే సరిపోలేదు. ఇంకొక వైపుని కూడా జాయింట్ అన్నది చేస్తున్నాను. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రాగా ఏదైతే పీస్ ఉందో దాన్ని అంతటినీ కూడా కటింగ్ అన్నది చేసేస్తున్నాను. ఇప్పుడు డబల్ ఫోల్డింగ్ చేసి, అంటే సింగిల్ ఫోల్డింగ్ వెళ్ళండి, ఫోల్డింగ్ చేసి ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి. సో 8 ఇంచెస్కి అయితే మార్క్ చేశాను. మార్క్ చేసిన తర్వాత ఇది చాలా ఈజీ ప్రాసెస్ కాలర్ కటింగ్లో. ఇంత ఈజీ ప్రాసెస్ అయితే మీరు ఎక్కడా చూసుండరు. చూడండి, ఫస్ట్ అయితే నేను ఇలా 8 ఇంచెస్ దగ్గర అయితే షర్ట్ని పెట్టుకొని ఈ చివరన కాలర్ మార్కింగ్ ఏ విధంగా ఉందో చూసి సేమ్ అదే మార్కింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఫ్రెండ్స్, అస్సలు కష్టపడిన అవసరం లేదు.
మీరు జస్ట్ ఆ నెక్ రౌండ్ ఎంత ఉందో చెక్ చేసుకొని ఇలా షేప్ ఇచ్చేసుకున్నారంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. నాకు తెలిసి యూట్యూబ్లోనే ఎక్కడ ఉండదు ఇంత ఈజీ ప్రాసెస్. సో ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్ అన్నది కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ డబుల్ ఫోల్డింగ్తో కానీ ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాను. డబుల్ ఫోల్డింగ్ వేసుకొని ఇప్పుడు కాలర్ పీస్ ఏదైతే కటింగ్ చేసి ఉంచానో ఆ కాలర్ పీస్ పెట్టి, బక్రం పీస్ కట్ చేసి ఉంచాను కదా, ఆ బక్రం పీస్ పెట్టి ఇలా కటింగ్ అన్నది చేస్తాను. అంతే, మనకి కాలర్ అయితే కటింగ్ రెడీ అయిపోయింది. సో ఈ కాలర్ అన్నది ఎప్పుడు కూడా మనం shirt అంతా స్టిచ్చింగ్ అయిన తర్వాత మాత్రమే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ మనం కటింగ్ చేస్తాం కదా, ఒక సైడ్ అన్నది చిన్న ఫోల్డింగ్ పెట్టి నేను ఇక్కడ స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఒక పీస్ని మాత్రమే స్టిచ్ చేసుకోవాలి, రెండో పీస్ని అయితే స్టిచ్చింగ్ చేయకూడదు. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం బక్రం పీస్ అన్నది పెట్టుకోవాలి. సో ఇప్పుడు రెండు క్లాత్లు ఒకవైపుగా ఉన్నట్లుగా చూసుకొని మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసాం కదా, కిందన ఒక చిన్న పావించ్ అంత లోపల వైపుగా ఫోల్డ్ చేసి అది బకరం వైపు వచ్చినట్లుగా చూసుకోండి. ఇలా పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. జస్ట్ చాలా కార్నర్ నుండి ఆ బకరం దానికి అంటుకోవడానికి మాత్రమే మనం బకరం మీద అయితే స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదంతా కటింగ్ చేసుకొని ఆ మధ్య మధ్యలో టక్స్ అనేవి ఇచ్చుకోవాలన్నమాట. సో ఇక్కడ నేను ఎక్స్ట్రా క్లాత్ అంతటినీ కూడా కటింగ్ అన్నది చేస్తున్నాను. ఇలా కటింగ్ చేసిన తర్వాత ఈ మిడిల్లో టక్స్ అనేవి ఇచ్చుకోవాలి. మీరు క్లాత్ మీద డైరెక్ట్గా ఈ బకరం పీస్ పెట్టి ఐరన్ చేసి కూడా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఐరన్ అయితే చేయట్లేదు, లాస్ట్లో మొత్తం అంతా స్టిచ్చింగ్ అంతా ఫినిష్ అయ్యాకైతే చేస్తానన్నమాట. సో ఇప్పుడు మనం ఇలా లోపలికి ఇలా పుష్ చేసుకున్నట్లు అనుకుంటే మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది కాలర్. మొత్తం అంతా కూడా ఇలా లోపల వైపుగా ఫోల్డ్ చేసుకోవాలి. ఒకవేళ మీకు రావట్లేదు అనుకున్నట్లయితే ఏదైనా సూదిగా ఉన్న దాంతో పెట్టి పుష్ చేశారంటే చాలా నీట్ ఫినిషింగ్ అయితే వచ్చేస్తుంది. నేను ఇక్కడ ఒకటి తీసుకున్నాను, సూదిగా ఉన్నది తీసి ఇలా పుష్ చేశాను అనమాట. ఇలా నీట్గా వచ్చిన తర్వాత మనం ఆ చివరి నుండి ఒక స్టిచ్ అన్నది వేసుకుంటూ వచ్చేయాలి. సో మొత్తం అంతా కూడా అదే విధంగా స్టిచ్చింగ్ చేసుకుంటూ వచ్చేయాలి.
ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇది షర్ట్కి అటాచ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ మొత్తం ఫినిష్ చేసి ఉంచాం కదా shirt ఏదైతే ఉందో ఆ shirt తీసుకొని చూడండి ఒక్క సైడ్ నుండి కూడా స్టార్ట్ చేసుకుంటూ రావాలి. సో మనం ఆల్రెడీ స్టిచ్చింగ్ చేసింది పై వైపుకి ఉంచుకోవాలి. ఇంకా స్టిచ్చింగ్ చేయలేనిది ఉంది కదా, దాన్ని అయితే ఇక్కడ ఇలా షర్ట్కి పెట్టి వీడియోలో చూపించే విధంగా పెట్టి స్టిచ్చింగ్ అన్నది చేసుకోవడమే. ఇలా మొత్తం అంతా స్టిచ్చింగ్ చేసిన తర్వాత పైనుండి ఆ ఖర్చులన్నీ లోపల వైపుగా ఫోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవడమే. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ మెథడ్లో ఉంది కదా ఈ స్టిచ్చింగ్ అనేది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.